ఒక్క నిమిషం.
తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. విషయం ఈరోజు ఏంటిదంటే కార్యక్రమము కిషోర పిల్లలకి అవగాహన గురించి, వాళ్ళ నాణ్యమైన ఫుడ్ ఎలా తీసుకుంటే ఎలా ఉంటుంది అనేసి ఫుడ్ గురించి అవేర్నెస్ ఇవ్వడందుకు ఈరోజు ఇక్కడ కూర్చోవడం జరిగినది.
పోషకాహారం పైన మీరు ఇప్పుడు మీ స్టేజ్ అనేది కిషోర బాలికల ఏజ్ 14 to 16, 18 వరకు ఏజ్ ఉంటుంది కదా, అది చాలా క్రూషియల్ పీరియడ్. ఈ టైంలో మీరు తీసుకునే ఫుడ్ అనేది మీ హెల్త్ పైన ఎఫెక్ట్ పడుతుంది. మీకు తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత కానీ, మీకు ప్రెగ్నెంట్ అయిన తర్వాత కానీ, మీకు ఉన్న బ్లడ్ పర్సంటేజ్, హెచ్బి పర్సంటేజ్ అవసరం లేదు. మీకు కొంచెం లేడీస్ స్టాఫ్ ఉంటే మీకు మీ మేడం వాళ్ళు చెప్తారు. ఇంకా ఏంటంటే మనకి మీరు పీరియడ్స్ టైంలో తీసుకునే జాగ్రత్తలు అన్నట్టు ఏంటంటే.
పౌష్టిక ఆహారం అనేది ఒక ఆడపిల్లకే ఎక్కువ అవసరం ఉంటుంది. మగవాళ్ళు ఎలా ఉన్నా హెల్తీగానే ఉంటారు, కానీ ఆడపిల్లకి చాలా అవసరం. ఎందుకంటే ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు అన్ని ఇబ్బందులు ఆడపిల్లకే ఉంటాయి. మీరు ఒక ఆడపిల్ల కాబట్టి మీకు చెప్తున్నాను. ఎందుకు మరి ఇప్పుడు మేడం చెప్పారు ఇందాక, రజస్వల అంటే మెచ్యూర్డ్ అవ్వడం. ఒక ఆడపిల్ల 10 years above, 10 years దాటిందంటే, ఒకప్పుడు దాదాపు 13-14 ఇయర్స్కి ఒక అమ్మాయి మెచ్యూర్ అవుతే, ఇప్పుడు 9 ఇయర్స్ దాటిందంటే ఒక అమ్మాయి మెచ్యూర్ అవుతుంది. ఎందుకో మీకు తెలుసా? మీరు తినే ఆహారం, మీరు తీసుకునే జాగ్రత్తలు, దానివల్ల మాత్రమే ఇలా జరుగుతుంది. ఒక 30 ఏళ్ళ కిందకి వెళ్ళండి, ఒక అమ్మాయి 13-14 ఏళ్ళకి మెచ్యూర్డ్ అయితే ఇప్పుడు 9 ఏళ్ళకే అవుతుంది. అది మనం తీసుకునే ఆహారాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి మీరందరూ ఇప్పుడు రేపు పొద్దున ప్రెగ్నెన్సీ వచ్చిందనుకోండి, మీకు ఎవరికన్నా వచ్చిన తర్వాత డాక్టర్ ఏం చెప్తారు తెలుసా? అమ్మ మీరు వీక్ ఉన్నారు, మంచి మంచి ఆకుకూరలు తినాలని చెప్తారు. మరి అప్పటిదాకా ఎందుకు చూసుకున్నాడు, ఇప్పుడే తినొచ్చు కదా. డాక్టరే చెప్పాలి అప్పుడే తినాలి అనేది ఏం లేదు కదా, ఇప్పటి నుంచే తినొచ్చు కదా. ఇప్పటి నుంచే రోజు ఆకుకూరలు తింటే మరి ఆడపిల్లకు మాత్రమే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మగవాళ్ళకు ఉండవు. వాళ్ళు ఆకుకూరలు తిన్నా తినకపోయినా ఏదేమైనా నడుస్తుంది. మరి మనకెందుకు నడవదు? నేను ఆడపిల్లనే కదా, అందుకే చెప్తున్నా. ఎందుకు నడవదు అని అంటే మంత్లీ బ్లడ్ లాస్ అవుతుంది మనకి. 5 డేస్, కొంతమందికి చిన్నపిల్లలకి 8 డేస్ మంత్లీ బ్లడ్ లాస్ అవుతుంది. కాబట్టి సో దాన్ని రీసైకిల్ చేయాలి, మళ్ళీ బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలి కదా మనకి.
సో మళ్ళీ బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి మంచి మంచి ఫుడ్ తీసుకోవాలి, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి, ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి, రక్తాన్ని పెంచే ఐరన్ ఫుడ్ తీసుకోవాలి. తీసుకుంటేనే బాగుంటుంది. సో మన గవర్నమెంట్ కూడా మంచి ఫుడ్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మధ్యాహ్నం టైం భోజనం పెట్టాలని చెప్పేసి చెప్పారు. డైలీ ఒక ఎగ్ ఇస్తారా మీ అందరికీ? డైలీ ఇస్తారా? ఇయ్యరా? ఎప్పుడు ఇస్తారు మరి? వీక్లీ 2 టైమ్సా 3 టైమ్సా? 3 టైమ్స్. ఓకే సరే, మేము అందరము ఇంకా ఎమ్మెల్యే గారితో అందరితో మాట్లాడతాము, ఇంకా మంచిగా డైలీ పెట్టేటట్టు కూడా చూస్తాం ఖచ్చితంగా. సో ఇలాంటి మంచి మంచి ఆహారాలు తింటూ ఉంటే జీవితంలో మనకి ఎవరు చెప్పాల్సిన అవసరం. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అమ్మాయికి బ్లడ్ లేదని చెప్పేసి, హెచ్పి లెవెల్స్ లేవని చెప్పేసి, ఐరన్ తక్కువ ఉందని చెప్పేసి, అమ్మాయి మళ్ళీ ఇది తింటే బాగుంటుందమ్మా అని చెప్పేసి చాలా మందికి అమ్మాయిలలో ఈ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. బ్లడ్ ఉండదు అసలు, హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతూ ఉంటుంది. మీ అందరికీ ఇప్పుడు ఏర్పడదమ్మా, ఇంకొక 1-2 ఇయర్స్ తర్వాత మీరు 18 క్రాస్ అయిన తర్వాత మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ బయటకు వస్తూ ఉంటాయి. సో అందుకని ఇప్పటి నుంచే మీ ఒక తల్లిలాగా నేను చెప్తున్నాను కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మీ అమ్మాయినా ఇదే చెప్తుంది, నేనైనా ఇదే చెప్తాను. ఖచ్చితంగా అమ్మాయిలకి బ్లడ్ లాస్ ఉంటుంది కాబట్టే ఈ ప్రాబ్లమ్స్. మీరు ఎంత పరిశుభ్రతంగా ఉండాలి అనేది నేను ఓపెన్గా చెప్పకపోయినా 100% మీరు ప్రతి ఒక్కటి మీ గురించి మీరు కేర్ తీసుకోవాలి. అండ్ సెల్ఫ్ డిఫెన్స్ అనేది అమ్మాయిలకి చాలా చాలా అవసరం. ఎంత అవసరం అని అంటే ఇప్పుడున్న ఈ పరిస్థితులలో, ఇప్పుడున్న ఈ రోజులలో, ఈ జనరేషన్ ప్రకారం బయటికి వెళ్తే ఒక ఆడపిల్ల సేఫ్గా ఇంటికి వస్తుందా వస్తలేదా అనేది ఇంటికి వచ్చే వరకు కూడా తెలియట్లేదు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మనల్ని ఆటోలో తీసుకెళ్లేవాడే, మన బస్సులో తీసుకెళ్లేవాడే కూడా ఏం చేస్తాడు అనేది ఇంటికి వెళ్ళేదాకా తెలియదు. కాబట్టి మీరందరూ self defence, first self defence. మీరందరూ ఆటల పోటీలలో ఇంకెక్కువ మెచ్యూర్డ్ అవ్వాలి 100%. చదువు కంటే కూడా ఆటల పోటీలు మీ సెల్ఫ్ డిఫెన్స్ చాలా అవసరం. చదువు అనేది జ్ఞానం మాత్రమే ఇస్తుంది. ఈ తెలివితేటలు అనేది, జనరల్ నాలెడ్జ్ అనేది చాలా ఎక్కువ దూరం వరకు తీసుకెళ్తుంది. చదువు ఉన్నవాడికి జనరల్ నాలెడ్జ్ అంటే తెలివితేటలు లేకపోయినా, తెలివి ఉన్నవాడికి చదువు లేకపోయినా, రెండిట్లో ఏ ఒక్కటి లేకపోయినా వాడు పనికి రానట్టే. సో అందుకని ఒక మనిషికి ఖచ్చితంగా రెండు ఉండాల్సింది. ఈ సెల్ఫ్ డిఫెన్స్ అనేది మీకు ఖచ్చితంగా అవసరమే, చాలా అవసరం. ఈ రోజులలో ఎంత అవసరమో మీరు ఎన్ని రోజుకి ఎన్ని న్యూస్లు చూస్తున్నారు, ఎన్ని జరుగుతున్నాయి మీకు అంతా తెలుసు. కానీ ఇప్పుడు మాత్రం మీరు ఒక 20 సంవత్సరాలు వచ్చే వరకల్లా మీ మైండ్ని డైవర్ట్ చేయొద్దు. 18 ఇయర్స్ అనేది చాలా డేంజర్, చాలా. ఈ 10th అనేది ఒక డేంజర్ అయితే, ఇంటర్మీడియట్ అనేది ఈడియట్ మీడియట్ అంటారు దాన్ని. ఈడియట్ అంటే మైండ్ని మొత్తం డైవర్ట్ చేస్తుంది ఇంటర్మీడియట్ అనేది. ఈ ఇంటర్మీడియట్లో ఉన్న పిల్లలు అయితే ఇంకా డేంజర్. సో మీరు ఇంకొక 2 సంవత్సరాలు ఎప్పుడైతే మీరు ఒక సంవత్సరం అయితే వచ్చేస్తారు కదా ఇంటర్మీడియట్కి, మీరు ఎప్పుడు కూడా డైవర్ట్ కావద్దు. డైవర్ట్ అయ్యే ఏజ్ మాత్రం ఇంటర్మీడియటే ఉంటుంది కాబట్టి మీరు ఏజ్ ఎప్పుడు కూడా మీరు డైవర్ట్ అవ్వద్దు. డైవర్ట్ వన్స్ ఒకసారి అయ్యిండ్రా ఇంకా మీ లైఫ్లో మీరు ఇక డైవర్షన్ తీసుకుంటూ వెళ్ళాల్సిందే. ఒక అబద్ధం చెప్పిరా మీరున్న అన్ని రోజులు అబద్ధాలే చెప్పాల్సి వస్తుంది. ఒక అబద్ధాన్ని దాచడానికి 100 అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. సో అందుకని నిజాయితీగా ఉండండి, నిప్పులాగా ఉండండి, మంచిగా ఉండండి, హెల్తీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, బీ సేఫ్.
మీ ప్రొటెక్షన్ మీరు ఎప్పుడు మీకు మీరు ఒకళ్ళు వస్తారు మాకేదో చేస్తారు అనేది ఎప్పుడు చూడొద్దు. మీ ప్రొటెక్షన్ మీరే చూసుకోవాలి, మీ సెల్ఫ్ డిఫెన్స్ మీరే చూసుకోవాలి, మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఉమెన్ ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉండాలి. అండ్ లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజుల్లో ఈ ప్రపంచ స్థాయిలో ఉన్న ఏ ఒక్క దగ్గర కూడా ఆడది లేదు, ఒక మహిళ లేదు అనేది మీరు నిరూపించగలుగుతారా? చందమండలానికి కూడా ఆడపిల్ల వెళ్ళగలిగింది. సో అలాంటిది ఒక ఆడపిల్ల అండి. అంత ధైర్యం తెచ్చుకొని బ్రతకండి, ఏదైనా చేయండి. Be safe and be strong every time. ఎక్కడ ఏ సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసుకునేలా, హ్యాండిల్ అవ్వేలా మీరు ముందుకెళ్ళాలి. ఓకేనా? ఓకే.